శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda అరవై ఐదవ సర్గ. దశరథ మహారాజు మృతికి విలవిలలాడుచో కౌసల్య మొదలగు అంతఃపుర స్త్రీలు అందరూ ఏడ్చుట. రాత్రి గడిచిన పిమ్మట మరునాటి ప్రాతకాలమున మహారాజును ఆయన వంశమును స్తుతించు వందిమాగధులను, వ్యాకరణ శాస్త్ర సంస్కారములు గల సూతులను, సంగీత కుశలులైన గాయకులను తమ తమ రీతులను అనుసరించి వేర్వేరుగా మహారాజును స్తుతించుటకై ఆయన మందిరమునకు చేరిరి. ఉచ్చ స్వరముతో ఆశీర్వాదములను పలుకుచో రాజును స్తుతించుచున్నట్టి వందిమాగధులు మొదలగు వారి శబ్దములు రాజప్రసాదముల యందు అంతటను ప్రతిధ్వనించెను. సూతులు మొదలగు వారు తమ స్తుతి పాఠములను గానము చేయుచుండగా ఇంతలో అతడికి పాణివాదకులు చేతులతో తాళము చేయువారు విచ్చేసిరి. వారు మహారాజునర్చిన ఘనకార్యములను గూర్చి లయాన్వితముగా కీర్తించిరి. ప్రాసాదముల ఆవరణల యందలి పక్షులను, భవనముల యందలి పంజరములలో గల పెంపుడు పక్షులను స్తుతి పాఠకుల శబ్దములను మేల్కొని కూయసాగెను. బ్రాహ్మణుల వేద పఠనములతో కూడిన స్వస్తి వచనములను, శ్రావ్యమైన వీణానాదములను, దశరథుని యొక్క ఉదాత్త గాథలకు సంబంధించిన గేయములను, ఆశీర్వచనములను ఆ మందిరమున నిండిపోయెను. సాంప్రదాయ పద్ధతులను ఎరిగిన సత్ప్రవర్తనులు, సమయానుకూలముగా వివిధ సేవలనర్చుటలో ఆరితేరిన స్త్రీలు, కంచుకులు పెద్ద సంఖ్యలో ఎప్పటి వలె అచ్చటికి చేరిరి. రాజునకు రాణుల రాణులు మున్నగు వారికి స్నాన విధులను నడిపించుటలో అనుభవజ్ఞులైన వారు కాలోచితముగా యథావిధిగా సుగంధ జలములతో నిండిన బంగారు కలశములను తీసుకుని అచ్చటికి వచ్చిరి. పెక్కుమంది కన్యలతో కూడిన ఇతర స్త్రీలు తలంటు స్నానములకు ఉపయుక్తములగు మంగళకరములైన నూనెలు, నలుగుపిళ్ళు మొదలగు ద్రవ్యములను, శుభస్పర్శకై గోవులు మున్నగు వానిని త్రాగుటకై గంగా జలములను, నారికేళ్ల జీర జీరకాది ద్రవ్యములను, అలంకరములకై అద్దములు, వస్త్రములు, ఆభరణములు, పువ్వులు మొదలగు వానిని తీసుకుని వచ్చిరి. దశరథుని మందిరమునకు తీసుకుని రాబడిన అభిహారికములు, ప్రాతకాలం రాజుల కొరకై తీసుకుని రాబడు మంగళ ద్రవ్యములు సర్వశుభ లక్షణములు కలిగి ఉన్నవి. ఆయా విధులకు అనుకూలమైనవి, ప్రశంసార్హములు, ఉత్తమ గుణములతో విలసిల్లుచున్నవి. సూర్యోదయం ఒకటినప్పటికే హరిజనులందరూ మహారాజు సేవలకై మిగుల ఉత్సాహముతో సర్వసన్నద్ధులై అచ్చటికి చేరిరి. కానీ అంతవరకును దశరథుడు శయ్యామందిరము నుండి బయటికి రాకుండాటచే రాజుగారు ఇప్పటి వరకును బయటికి రాకపోవటకు గల కారణమేమీ ఉండును అని శంకించుచో వారు అచ్చటనే నిలిచిరి. దశరథ మహారాజును సన్నిహితులైన ఆ స్త్రీలందరూ ఆయన కడకేగి ఆ ప్రభువును మేలుకొల్పుటకై సవినయముగా సముచితముగా మృదు వచనములను పలికిరి. ఆ స్త్రీలు సముచితముగా ప్రవర్తించుచో వినయముతో నేర్పుతో తల్పమును కదు కదుపుతో ఆ ప్రభువును మేలుకొల్పుటకు ఎంతగానో ప్రయత్నించిరి. అయినప్పటికీ ఆ రాజు నిద్ర నుండి లేవకుండుటచే అందుకు గల కారణము వారికి బోధపడకుండెను. వారు నిద్రించుచున్న వ్యక్తుల పరిస్థితులను బావుగా ఎరిగిన వారు.
అప్పుడు వారు రాజుగారు హృదయ స్పందనను నాడిని పరీక్షించి చూసిరి. ఆయన కాళ్ళు చేతులు కదలకుండుటను శ్వాసక్రియ జరగకుండుటను గమనించి వారు చలించిపోయిరి. రాజుగారి ప్రాణములు పోయినవేమో అని వారికి శంక కలిగెను. ప్రవాహమునకు ఎదురుగానున్న గడ్డి పరికల కొనల వలె వారు కంపించిరి. మహారాజు గారి నిశ్చేష్ట స్థితికి సందేహముతో వణికిపోవచ్చున్న ఆ స్త్రీలు ఆయనను పరికించి చూచిన పిమ్మట వారి సందేహము తొలగిపోయెను. రాజుగారు మరణించినట్లే అని నిశ్చయమునకు వచ్చిరి. పుత్రుల ఎడబాటు శోకమున మునిగిన కౌసల్య సుమిత్రులు ఆయన ఆ సమయమున మృతి చెందిన వారి వలె గాఢ నిద్రలో పడి ఉండుట వలన మేల్కొనలేదు. నిద్రించుచున్న కౌసల్యాదేవి కాంతిహీనయ్యే పూర్వశోభను కోల్పోయి ఉండెను. శోకముచే కుసించి కృంగిపోయి ఉండెను. ఆమె చీకట్లు కప్పబడిన తార వలె కళితప్పి ఉండెను. దశరథ మహారాజు పక్కన కౌసల్యాదేవియు ఆమె సమీపన సుమిత్రాదేవి ఉండిరి. ఆ రాణులు ఇరువురును నిద్రలో మునిగి శోభావిహీనులై ఉండిరి. వారి ముఖములపై శోకాశ్రువులు చారికలు కట్టి ఉండెను. నిద్రించుచున్న రాణులిద్దరినీ రాజును చూసి ఆ అంతఃపుర స్త్రీలు రాజు నిద్రలోనే మరణించి ఉండెనని తలంచిరి. అరణ్యములో తమ కుమారు కుమారుడైన గజరాజు తమ నివాస స్థానమునకు దూరమైనప్పుడు ఆక్రందించుచున్న ఆడు ఏనుగుల వలె ఆ అంతఃపుర స్త్రీలు ఎలుగెత్తి దీనముగా ఏడవసాగిరి. ఆ స్త్రీల యొక్క రోదన ధ్వనులకు నిద్రాభంగము కాగా కౌసల్య సుమిత్రులు తటాలని మేల్కొనిరి. అంతట కౌసల్యయు సుమిత్రయు రాజును చూసి ఆయనను స్పృశించి అయ్యో జీవితేశ్వర అని ఏడ్చుచో వారు నేలపై పడిపోయిరి. దుఃఖాతిరేకముచే కౌసల్యాదేవి నేలపై అటునిటు పొరలసాగెను. దుమ్ము కొట్టుకుని ఉన్న ఆమె శరీరము ఆకాశం నుండి రాలిపడిన తారవలే వన్నె కోల్పోయి ఉండెను. రాజు యొక్క శరీరము చల్లబడగా, అనగా రాజు మరణింపగా దెబ్బతినిన ఆడు సర్పము వలె నేలపై పడి ఉన్న కౌసల్యాదేవిని ఆ అంతఃపుర స్త్రీలు చూసిరి. తరువాత అతడికి చేరిన కైకేయి మొదలగు దశరథ మహారాజు పత్నులు అందరూ శోకా సంతాపములకు లోనై ఏడ్చుచో అచేతనులై పడిపోయిరి. కౌసల్య మొదలగు రాణుల ఆక్రందన ధ్వనులకు కైకేయి ప్రభృతుల ఏడుపులు పెడబొబ్బలు తోడుకాగా ఆ రాజభవనం అంతయును మరలా ఒక్కసారి దద్దరిల్లిపోయెను. మహారాజు మరణించుటతో ఆ మందిరము భయముతో తత్తరపాటుతో కలత చెందిన పరిజనులతో నిండిపోయెను. అన్ని వైపుల నుండి భరింపరాని రోదనధ్వనులు విని వినవచ్చుచుండెను. రాజబంధువులెల్లరూ ఆర్తులై పరితపించుచుండిరి. ఆ భవనమంతయును ఆనందశూన్యమై దీనులతో దుఃఖితులతో నిండిపోయెను. మిగులు వాసిగాంచిన నరేంద్రుడు దివంగతుడైనట్లు ఎరింగి అతని పత్నులందరూ మిక్కిలి దుఃఖితులై ఆయన చుట్టూను చేరి భోరున ఏడవసాగిరి. వారి ఒకరి చేతులు మరి ఒకరు పట్టుకొని దుఃఖముతో ఒకరినొకరు కౌగులించుకొని దిక్కులేని వారి వలె దీనముగా విలపింపసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందుల AyodhyaKanda అరవై ఐదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda అరవై ఆరవ సర్గ.
మహారాజు మృతికి దుఃఖ సంతప్తులైన కౌసల్యాది అంతఃపుర స్త్రీలు కైకేయిని నిందించుట. మంత్రులు దశరథుని కళేబరమును తైలద్రోణియందు భద్రపరచుట. నగరము వెలవెలపోవుట. అప్పుడు అసూలు వీడిన ఆ మహారాజు ఆరిపోయిన అగ్ని వలెను, నీరింకిపోయిన సముద్రము వలెను, కాంతిహీనుడైన సూర్యుని వలెను తేజోవిహీనుడై ఉండెను. ఆ విధముగా నిర్జీవుడై ఉన్న తన పతిని చూసి కౌసల్య పరిపరి విధముల శోకించుచు కన్నీరు గార్చుచుండెను. ఆమె తన పతిదేవుని శిరస్సును ఒడిలో చేర్చుకొని కైకేయితో ఇట్లు పలికెను. ఓ క్రూరాలా, దుర్మార్గురాలా కైకేయి, నీ కోరికలు ఈడేరినవి కదా, రాజును వదిలించుకొంటివి. ఇక నీకు అడ్డు చెప్పిడి వారే లేరు. ఈ రాజ్యమును నీ నెత్తిన కొట్టుకొనుము. ఈ రాజ్యభోగములో నీ ఇష్టం వచ్చినట్లు అనుభవింపుము. నా రాముడు నన్ను వీడి అడవుల పాలాయెను. భర్త స్వర్గమునకేగెను. దుర్గమమైన మార్గములో ఆత్మీయులందరూ వదిలిపెట్టిపోగా నిస్సహాయురాలైన అబలవలే ఒంటరిగా మిగిలిపోయితిని. నాలో జీవితేచ్ఛే నశించినది. నారీ ధర్మమును గాలికి వదిలిన కైకేయి తప్ప దైవతుల్యుడైన తన భర్తను పరిత్యజించి ఈ లోకమున ఏ స్త్రీ జీవింపగోరును? లోభి అయిన వాడు ధనాశ వలన ఇతరులచే విషమిశ్రితాహారమును తినిపించుటను వెనుకాడడు. దానిని ఏమాత్రము దోషముగా భావింపడు. అట్లే ఆ గూని మంథర కారణముగా ఈ కైకేయి మహోన్నతమైన రఘువంశమునకే చిచ్చు పెట్టినది. ఓ కైకేయి, నీవు నాడు వరములను కోరినప్పుడు వాటిని స్పష్టంగా పేర్కొనక ఇప్పుడు ఆ వరముల సాకుతో మహారాజును అడ్డుపెట్టుకుని భార్యతో సహా శ్రీరాముని అడవులకు పంపితివి. ఈ సమాచారమును వినినచో జనక మహారాజు నా వలనే మిగులు దుఃఖితుడగును. నేడు ఇచ్చట మహారాజు మరణించి ఉన్నాడు. నేను రక్షకుడు లేని అనాథనై ఉంటిని. కమలపత్రాక్షుడు ధర్మాత్ముడైన శ్రీరాముడు ఈ విషయములను ఎరుగడు. జనక మహారాజు సుతయు పతిసేవయే తపస్సుగా భావించే సాధ్వి అయిన సీతాదేవి వనవాస దుఃఖముల పాలగుట తగదు. ఇప్పుడు ఆమెయు వనములలో దుఃఖములను అనుభవించుచు ఉద్విగ్నురాలగును. రాత్రి వేళలో అరుచుచున్న మృగముల యొక్క పక్షుల యొక్క భయంకర ధ్వనులను విని ఆ సీతాదేవి భయపడి తప్పక శ్రీరాముని ఆశ్రయించును. అనగా ఆమె తన భర్త ఒడికి చేరును. జనక మహారాజు కడువృద్ధుడు, పుత్ర సంతతి లేనివాడు. అతడు సీతాదేవిని అనుక్షణము స్మరించుచు అంతులేని శోకమునకు గురైన వాడే తప్పక ప్రాణములను విడుచును. పతివ్రతనైనట్టి నేను మృత్చెందిన ఈ మహారాజు నేను మృత్చెందిన ఈ మహారాజుతో నేడే సహగమనము చేసేదను. ఆయన దేహంతో పాటు నా తనువును కూడా చితాగ్నికి ఆహుతి గావించెదను. పతి కళేబరము పైపడి మిగులు దుఃఖముతో విలపించుచున్న కౌసల్యా సాధ్విని అచ్చట పరిచారికులు దూరముగా తీసుకుని వెళ్ళిరి. అంతటా వశిష్ఠాదిల ఆదేశానుసారము అమాత్యులు రాజుగారి కళేబరమును తైలద్రోణి యందు నూనెతో నింపబడిన తొట్టి యందు ఉంచిరి.
పిమ్మట వారు ఆ శవమును భద్రపరచుట మొదలుకొని సమస్త రాజకీయ కార్యములను నిర్వర్తించిరి. ధర్మములను బావుగా ఎరిగిన మంత్రులు పుత్రులెవరునూ దగ్గర లేకుండా రాజు కళేబరమునకు దహన సంస్కారములు జరిపించుటకు ఇష్టపడక దానిని కాపాడుచుండిరి. మంత్రులు ఆ రాజు శవమును తైలద్రోణి యందు ఉంచుట చూసి అచ్చటి అంతఃపుర స్త్రీలు అందరూ అయ్యో రాజా, స్వర్గమునకు ఏగితివా అనుచో మరలా గొల్లుమని ఏడ్చిరి. వారి నేత్రముల నుండి అవిచ్ఛిన్నముగా కన్నీరు స్రవించుచుండెను. అంతట వారు దైన్యముతో చేతులు చాచి శోకముతో బిగ్గరగా ఏడ్చుచు మృత మృతుడిపై పడి ఉన్న రాజును గూర్చి మృతుడై పడి ఉన్న రాజును గూర్చి పరితపింపసాగిరి. అయ్యో మహారాజా, సత్యసంధుడు ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడువాడు అయిన శ్రీరామును దూరముగా చేసుకుని దుర్భరమైన దుఃఖమునకు లోనై ఉంటివి. ప్రభు, ఈ స్థితిలో నీవు కూడా మమ్ము వీడి స్వర్గస్థుడు అయితివా? శ్రీరాముని ఎడబాటునకు లోనొకటియే కాక ఇప్పుడు మేము పతిమృతితో అనాథలమైతిమి. ఈ స్థితిలో భర్తను పోగొట్టుకున్న మేము ఎట్లు జీవించగలము? ఈ దుష్టాత్మురాలగు ఈ కైక ముందర మేమెట్లు జీవింపగలము? సర్వసమర్థుడును బుద్ధిమంతుడును సకల సద్గుణ సంపన్నుడైన శ్రీరాముడు మాకును నీకును కొండంత అండగా ఉండేవాడు. అట్టి ఆ మహాత్ముడు ఈ రాజ్యలక్ష్మిని త్యజించి వనముల పాలాయెను. ఆ మహావీరుడును లేక మీరును లేక దుఃఖముల పాలైన మేము కైకేయి ఈసడింపులు సహించుచు ఇచ్చట ఎట్లు బతకగలము? ఆ దుష్ట కైకేయి బలశాలుడైన రామలక్ష్మణులను సీతాదేవిని అరణ్యములకు పంపివేశెను. అంతేగాక రాజునైతే సరాసరి పరలోకమునికే చేర్చెను. ఇక ఆ దుర్మార్గురాలు మాలో ఎవరిని మాత్రము విడిచిపెట్టును? ఆ దశరథుని సతీమణులందరూ కన్నీరు కార్చుచు అంతులేని శోకముతో నేలపై పడి అటునిటు దొర్లసాగిరి. వారిలో ఆనందము అడుగంటెను. మహాత్ముడైన దశరథ మహారాజును పోగొట్టుకున్న Ayodhya నగరము పతిని కోల్పోయిన సతివలెను చంద్రుడైన రాత్రివలెను వెలవెలబోవుచుండెను. ఆ పురమునందలి జనులెల్లరూ కన్నీరు మున్నీరుగా విలపించుచో వ్యాకుల పాఠంలోనే ఉండిరి. గురువులందరూ హాహాకారములు చేయుచుండిరి. వీధుల కూడళ్లన్నీయును జనసంచారం లేక శూన్యములై ఉండెను. ఇండ్ల ముంగిళ్ళన్నీయును ఊడ్చెడివారు, కల్లాపు చల్లడివారు, ముగ్గులు వేయువారు లేక చెత్తా చెదారముతో నిండి చిందరవందరగా నుండెను. ఈ విధముగా పురమంతను పూర్వశోభను కోల్పోయి ఉండెను. దశరథ మహారాజు పుత్రశోకముతో దివంగతుడయ్యెను. రాజు పత్నులందరూ దుఃఖముతో నేలపై పొరలాడుచుండిరి. సూర్యుడు తన కిరణములను ప్రసరింపజేయుట మాని అస్తమించెను. చీకట్లను వ్యాపింపజేయుచు రాత్రి రానే వచ్చెను. ఆ సమయమున పుత్రులు చెంతనైనందున రాజవంశమునకు రాజశవమునకు దహన సంస్కారము జరిపించుటకు అతడికి విచ్చేసిన బంధుమిత్రులు ఇష్టపడరు అని తలచి అనూహ్యమైన రాజుగారి పరిస్థితిని గమనించి అమాత్యులు ఆ శవమును తైలద్రోణిలో భద్రపరిచిరి. మహాత్ముడైన దశరథుడు మరణించుటతో జనులెల్లరూ దుఃఖితులై నోటమాట రాక కన్నీరు గార్చుతూ రాజవీధులలో కూడళ్లలో చేరి ఉండిరి.
అప్పుడు ఆ నగరము సూర్యుడు లేని ఆకాశం వలెను, చంద్రుడు నక్షత్రములు లేని రాత్రి రీతిగా తేజోవిహీనమై ఉండెను. నగరమునందరి స్త్రీలు పురుషులు గుంపులు గుంపులుగా చేరి భరతుని తల్లి అయిన కైకేయిని తిట్టిపోయిచుండిరి. మహారాజు మృతిని కారణ మృతికి కారణముగా Ayodhya నగర వాసులందరూ మీకు దుఃఖార్తులై మనశ్శాంతిని కోల్పోయిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరవై ఆరవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.